రెండు నిమిషాలు ఈశ్వరన్నని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ఆరు వందల డెబ్బై ఏడో సంవత్సరం ఉరుసు పండుగకు వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. మేము చాలా అదృష్టం చేసుకున్నాం. గుంతకల్ కాన్స్టిట్యున్సీలోనే మాకు సీట్ రావడం చాలా అదృష్టం. అలాంటిది మీరంతా మమ్మల్ని గెలిపించి ఈరోజు మమ్మల్ని ఈ స్టేజ్లో పెట్టారు. ఈరోజు ఉరుసు సందర్భంగా నేను గెస్ట్గా రావడం చాలా అదృష్టం చేసుకున్నా. ఇలాంటివి ఎన్నో జరుపుకోవాలి. ప్రతి సంవత్సరం నేను వస్తాను. ఓకే.
అలాగే గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణన్న గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఆరు వందల డెబ్బై ఏడవ ఉరుసు మహోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన అనంతపురం జిల్లా అధ్యక్షుడు వెంకట శివన్న గారికి, మన యువ నాయకుడు యంగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి మన శాసనసభ్యులు తండ్రి అయినటువంటి మన ఈశ్వర్ గారికి, అదేవిధంగా ఇక్కడికి స్టేజ్ పైన ఉన్న మా అన్నలు మా తమ్ముళ్ళు అందరికీ ప్రతి ఒక్కరికి స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, మొన్న అన్నోళ్ళు వచ్చి మొన్న పిలిచినప్పుడు ఉరుసుంది అంటే కొండ మీద ఉంది కదా, అక్కడేమో అక్కడ పోయి మనం పూజ చేసుకుని వచ్చేది అనుకున్నా. కానీ ఇంత పండగ వాతావరణము మన కోటలోనే ఉందంటే ఏ రోజు కూడా నేను ఇట్లుంటాదని చెప్పి ఎప్పుడు ఎప్పుడు అనుకోలే.
కానీ మన గుంతకల్ నియోజకవర్గంలో మన గుత్తి కోటలో ఈ ఈ ఉరుసు సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు, ఆహ్వానించడమే కాదు పన్నెండు పదమూడు వార్డులంటే నేను ఇప్పుడే ఈశ్వర్కి చెప్పిన, ఈశ్వర్ ఈ వార్డులోన మనము నేను ఎలక్షన్ రోజు నేను రాకోకుండా వాళ్ళు ఎలక్షన్ మాదిరి చేసి మనకి మెజార్టీ తెప్పించారని చెప్పి ఈ రోజు ఈశ్వర్ గారికి నేను ఈ రోజు చెప్పడం కూడా జరిగింది.
ఒకసారి గట్టిగా చప్పట్లు అందరూ.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఫస్ట్ టైం లో గుత్తి అంతా తిరిగినా, తిరిగిన తర్వాత నేను కోర్టులోకి వచ్చిన తర్వాత నేను మనము వాళ్ళ దగ్గర కనెక్టివ్ అవుతామో లేదో అనేది నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే అక్కడంతా పరిచయాలు మామ అన్న బావ ఉండేవాళ్ళు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు హెచ్ఎం ఫ్యామిలీ అనేవాళ్ళు నాకు ఆ రోజు పరిచయం కావడం జరిగింది. ఆ రోజు పరిచయం అయిన తర్వాత నాతో పాటు వాళ్ళు ఎక్కడికి పోయినా, మండలంలో ఎక్కడ తిరిగినా ఒక అన్నగా భావిస్తూ నన్ను ప్రతి చోట గుర్తు పెట్టుకొని అన్న మేము ఉంటాం మీ అంట అన్నారు. ఒక రోజు నాకు ఒక ఇన్స్టెంట్, ఇదే గుత్తిలో ఒక ఇన్స్టెంట్ జరగబోతుందని తెలిసి ఆ రోజు హెచ్ఎం ఫ్యామిలీ వెంటనే నా దగ్గరకు రావడం జరిగింది. ఆ విషయం ఇంకా ఇంతవరకు ఈశ్వరుడు చెప్పలే, జయరామ్ చెప్పలే, జయరామ్ అన్న చెప్పలే. అన్నా జయరామ్ అన్నకి ఆ రోజు నేను ఒక మాట అన్నా, మనకి ఏం భయం లేదన్నా, అక్కడ హెచ్ఎం ఫ్యామిలీ చాలా ఇబ్బందిగా ఉండే ఇన్నాళ్ళు, ఆ ఫ్యామిలీకి మనం అండదండలుగా ఉండాలా, మనం ఖచ్చితంగా వాళ్ళకి ఎన్నంటూ ఉంటూ మీ అందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ ఎప్పుడు సపోర్ట్ గా ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నానన్నా. ఇలాంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ఇక్కడ పన్నెండు పదమూడు వార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నానన్నా.
ఇప్పుడు వెంకట శివుడన్న వెంకట శివుడు యాదవ్ గారు జిల్లా అధ్యక్షుడు గారు మాట్లాడుతున్నాం.
ఈ